కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో YSRCP నేతల ఆనంద కోలాహలం. నూతన కమిటీల సందర్భంగా పార్టీ కేడర్లో భారీగా పుంజుకుంటున్న నయా జోష్. ఉప్పాడ కొత్తపల్లి కొనపాపేట గ్రామానికి చెందిన కార్య శ్రీనివాస్ను వైఎస్ఆర్ కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించిన పార్టీ అధిష్టానం. ఈ సందర్భంగా కొత్తపల్లి మండలం నుండి భారీ జనసమూహంతో బైక్లపై ర్యాలీగా పిఠాపురం పార్టీ కార్యాలయానికి చేరుకుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగ గీతను మర్యాదపూర్వకంగా కలిసిన కార్య శ్రీను. వైఎస్ఆర్సీపీ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి తనపై పెట్టిన బాధ్యతను సక్రమంగా నిర్వహించి రానున్న రోజుల్లో పార్టీ గెలుపుకు కృషి చేస్తానన్న కార్యశ్రీను. ఊహించని విధంగా జిల్లా పదవి అధిరోహించడంతో ఆనందం వ్యక్తం చేస్తున్న కార్యశ్రీను. నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీలో పనిచేసేందుకు ఆసక్తి గల నాయకులు, కార్యకర్తలు ఎవరైనా ఉంటే తమకు తెలపాలన్న వంగగీత.
చాలా చాలా సంతోషం. సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలో భాగంగా జగన్ గారి ఆలోచన ఒక్కటే. మరి పరిస్థితులన్నీ చూసిన తర్వాత సంస్థాగత నిర్మాణం పటిష్టంగా జరగాలనేది ఆలోచన. సంస్థాగత నిర్మాణం గ్రామంలో ఉండే వార్డు స్థాయి నుంచి, పట్టణంలో ఉండే వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని కమిటీల్లో ఎవరైతే యాక్టివ్గా ఉంటున్నారో, పార్టీకి అభిమానంగా, గౌరవంగా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే గౌరవంగా ఉంటున్నారో వారందరికీ సముచిత స్థానం కల్పించాలని మరి ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు, ఏ రాజకీయ పార్టీ కన్నా పార్టీ సంస్థాగత నిర్మాణం చాలా ముఖ్యమైనది. ఎందుకు అంటే ముఖ్యంగా YSRCP party పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అత్యంత చేరువుగా ప్రతి ఇంటికి, ప్రతి ఇంచుమించుగా పేదవాడి ప్రతి మనిషికి కూడా ఫలితాలను ఇచ్చి సంక్షేమ కార్యక్రమాలు అందించిన పార్టీ. మరి ఈ కూటమి ప్రభుత్వం సూపర్ 6 అని చెప్పి అన్ని రకాల వాగ్దానాలు, ఎన్నో వాగ్దానాలు చేసి సంవత్సర కాలం గడుస్తున్నా ఇంకా వాగ్దానాలను అమలు చేయలేని పరిస్థితి ఉంది. పేద ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులకి గురవుతున్న పరిస్థితులు ఉన్నాయి. వీటినన్నింటినీ కూడా మన పార్టీ దృష్టికి తీసుకొచ్చి తద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి ఒత్తిడి తీసుకొచ్చి ప్రజలకి న్యాయం చేయాలి. అదేవిధంగా కార్యకర్తలకి న్యాయం చేయాలంటే పటిష్టమైన మండలం నుంచి మరి ఎప్పటి నుంచో సేవలు అందిస్తున్న జ్యోతుల బాబులు గారు, అదేవిధంగా ఎంపీటీసీగా ఒక మహిళగా కూడా ఎస్ఈజెడ్ పోరాటంలో వీళ్ళంతా కూడా ప్రజలు వెన్నంటే, రైతులు వెన్నంటే ఉన్నారు ఇన్ని సంవత్సరాలు కూడా. అందులో భాగంగా మనకి అసెంబ్లీకి మహిళా అధ్యక్షురాలిగా జ్యోతుల వాణి గారిని కూడా వేయటం జరిగింది. ఒక ఆడపడుచుగా అందరూ కూడా మరి అభిమానించడం జరిగింది. ఇంకా మిగతా కమిటీలు అన్ని కూడా వచ్చాయి. అందరికీ కూడా పేరు పేరున ఈ రోజు ఇంత చక్కగా అంటే పార్టీకి ఉత్సాహం తేవడం అంటే ఇదే, పార్టీకి అందరూ కూడా ఉత్తేజం కల్పించడం అయితే ఇదే. నలుగురికి ఈ పదవిని తెలిపి అందరికీ కూడా మనం అందరం ఉండాలి. ఇక్కడ మీ అందరికీ నేను ఒకే ఒక విషయం చెప్పదలిచాను. ఈ కమిటీలన్నీ కూడా మనందరం కలిసి మెలిసి సమన్వయంగా అందరం కలిసి పోరాడదాం, పేద ప్రజల పక్షాన నిలుద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటే, పేదవాడికి తోడుగా ఉండాలి, పేదవాడికి నీడగా ఉండాలి. ఎవరైతే అన్యాయంగా కేసులు పెట్టడం కానీ ఇబ్బందులు పెట్టడం కానీ అలాంటివి జరిగితే తక్షణం మనం అందరూ వారి వెన్నంటి ఉండాలని చెప్పి వారు ఎప్పుడు చెప్పడం జరుగుతుంది. మేమందరం కలిసికట్టుగా మరి ఈ కమిటీల్లో ఉన్న వాళ్ళందరూ, మహిళలందరూ అన్ని వర్గాల నుంచి కూడా అందరికీ కూడా కమిటీల్లో ఫుల్ ప్రెజర్ గా ఇంచుమించుగా ఇంకొక ఈ మంత్ ఎండింగ్ కి అన్ని కమిటీలు కూడా పూర్తయి వీళ్ళ ఆధ్వర్యంలో మన గ్రామ కమిటీలు, గ్రామాల్లో వార్డు కమిటీలు కూడా మేము ఏర్పాటు చేసుకుని మరింత పటిష్టంగా ప్రజలకి వెన్నంటి నిలిచి ఈ ప్రభుత్వంలో ప్రజలకి ఏం న్యాయం జరగలేదో ఎలుగెత్తి చూపి అవన్నీ ప్రజలకి అందడానికి కలిసి కట్టుగా ముందుకు వెళ్తాం వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి తెలియజేస్తూ ఈ కమిటీలన్నీ కూడా యాక్సెప్ట్ చేసినందుకు మరి అందరూ కూడా సహకరించారు. కమిటీలన్నీ వేయడానికి అందరూ కూడా సహకరించారు. వారికి దాడిశెట్టి రాజా గారికి, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా అందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ నా నమస్కారాలు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నాకు ఈ అవకాశం కల్పించిన శ్రీ వంగ గీతా విశ్వనాథ్ గారికి, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు దాడిశెట్టి రాజా గారికి, మా కొత్తపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా, మా కోనపాపేట నుంచి గ్రామం నుంచి వచ్చిన ప్రజలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు నాకు అడగకుండానే ఈ యొక్క పదవిని ఇచ్చిన మేడం గారికి రుణపడి ఉంటానని, నా పదవి యొక్క గౌరవాన్ని కాపాడుకుంటూ మేడం గారి గెలుపు కోసం ఇప్పటి నుంచే కృషి చేస్తామని, తప్పకుండా ఆవిడ రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా ఎమ్మెల్యేగా చేసుకోవడానికి మేమందరూ కూడా సర్వసన్నద్ధులై ఉన్నామని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయన యొక్క కేబినెట్ లో మన వంగ గీతా విశ్వనాథ్ గారిని మంత్రిగా చూస్తామని తెలియపరుచుకుంటూ, ఏదైతే నాకు ఈ బాధ్యత చెప్పారో నా శక్తివంతంగా లేకుండా మా మండల పార్టీ అధ్యక్షులు సుదర్శన్ గారు, మా వైస్ ఎంపీపీ నాని గారు, మా ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ కూడా, నాయకులందరూ కూడా సహకారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీ కొత్తపల్లి మండలం వచ్చే విధంగా కూడా ఈ రోజు నుంచే పార్టీ యొక్క బాగు కోసం నేను కృషి చేస్తానని తెలియపరుచుకుంటూ, మరి గతంలో కష్టపడ్డాం, పార్టీకి చేసాం, అందరు చాలా మంది కార్యకర్తలు గుర్తించాం. కానీ మా గ్రామంలో కొన్ని గ్రామాల్లో కూడా కొంతమంది కార్యకర్తలకి ఇళ్ల స్థలాల విషయంలో న్యాయం జరగలేదు. అదేవిధంగా మా ఉప్పాడ గ్రామం, కోనపాపపేట గ్రామం కూడా సముద్రం కోత గురవుతూ ఉంది. మరి ఈ రెండు విషయాలు కూడా మేడం గారు ప్రత్యేక దృష్టితో చూసి రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం కంపల్సరీ అధికారంలోకి వస్తుందని, మా రెండు గ్రామాలకు కూడా రక్షణ గోడ నిర్మించి తుఫాను వచ్చినా ఏది వచ్చినా సరే సముద్రం ఒక కోత నుంచి ఈ రెండు గ్రామాలు కూడా కాపాడతారని ముందుగానే మేడం గారికి మేము విన్నవించుకుంటూ, అమ్మ మీ వెన్నంటే ఉండి పార్టీ యొక్క అభివృద్ధి కోసం కృషి చేస్తామని, మీకు మంచి పేరు వస్తుందని అమ్మ మీరు కూడా కష్టపడుతున్నారమ్మా, శక్తి వంచన లేకుండా పార్టీ యొక్క వృద్ధి కోసం మీరు చాలా కృషి చేస్తున్నారు. డైలీ కూడా 7, 8, 10 ప్రోగ్రామ్స్ లో మీరు పాల్గొన్నారమ్మా. మీరు ఒక మహిళ ఉండి పార్టీ కోసం ఇంత కృషి చేస్తున్నారంటే అమ్మా మాకందరికి కూడా బాధ్యత ఉందమ్మా. మేము కూడా ఇక్కడ నుంచి బాధ్యతగా పనిచేసి మీకు పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా కృషి చేస్తామని, డెఫినెట్ గా మిమ్మల్ని 2029లో గెలిపించుకొని తీరుతామని కూడా ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటూ, ఈ రోజు మా కోనపాపపేట గ్రామం నుంచి వచ్చిన ప్రజలకు, కార్యకర్తలకు, లీడర్స్ అందరికీ కూడా మరొకసారి నా శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, మనందరూ కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ గెలుపులో కృషి చేయాలని, అదేవిధంగా నా మిత్రుడు మరి ఎప్పటి నుంచో నేను సుదర్శన కలిసి పనిచేస్తున్నాం. మరి అలాగే సుదర్శన కూడా మళ్ళీ రెండోసారి మండల పార్టీ అధ్యక్షులుగా కూడా మేడం గారు అవకాశం కల్పించారు. మేడం గారు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, కష్టజీవి, ప్రతిరోజు కూడా రోడ్డు మీద ఉండే వ్యక్తి సుదర్శనం. కంపల్సరీ అయినా మేము మా వైఎస్ఆర్టీపీ గారు, మా రావు చిన్నారావు గారు, దొర గారు, ఇంకా ఉన్నారు కొంతమంది లీడర్స్ అందరూ కూడా, వాళ్ళందరూ కూడా ఆధ్వర్యంలో పనిచేస్తాం. తప్పకుండా పార్టీని బలోపేతం చేస్తామని కూడా మేడం గారికి మాటిస్తున్నాం. ఈ 4 సంవత్సరాలు కూడా ఆ విషయంలో పార్టీ కోసం పనిచేస్తామని కూడా తెలియపరచుకుంటున్నాం.